ఫిబ్రవరి ఇరవై మూడున గోదావరిఖని రాజ్యలక్ష్మి గార్డెన్స్ లో జరగనున్న AIFTU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ను అన్ని వర్గాల కార్మికులు విజయవంతం చేయాలని AIFTU రాష్ట్ర గౌరవ అధ్యక్షురాలు విమలక్క పిలుపునిచ్చారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జీఎల్బీకేఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాతంగి రాయమల్లుతో కలిసి విమలక్క మాట్లాడుతూ AIFTU విప్లవ కార్మిక ఉద్యమ సంఘమని, కార్మికుల హక్కుల సాధన కోసం ఏర్పడిన సంఘం ఎన్నో పోరాటాలు, విజయాలను సాధిస్తూ త్యాగాలను చేస్తూ వస్తుందని తెలిపారు. తెలంగాణకు గుండెకాయ లాంటి సింగరేణి సంస్థను పాలకులు ప్రైవేటీకరణ పేరుతో నాశనం చేయాలని చూస్తున్నారని, కార్మిక వర్గం కొట్లాడి సాధించుకున్న హక్కులన్నీ కార్పొరేట్ శక్తుల కోసం కాలరాయాలని చూస్తున్నారని ఆరోపించారు. ప్రైవేటీకరణ, ప్రపంచీకరణలో ప్రజలంతా సతమతమవుతున్నారన్నారు. సింగరేణి సంస్థను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గంపై ఉందని, ప్రభుత్వాలు, కార్మిక సంఘాలు కార్మికుల వైపు నిలబడకుండా యాజమాన్యం పక్షాన నిలబడుతూ వస్తున్నాయని, ఈ తరుణంలో కార్మిక వర్గం చైతన్యవంతులు కావాలని కోరారు. కార్మిక వర్గం సమస్యలపై కూలంకుషంగా మాట్లాడడానికి ఇరవై మూడున జరుగుతున్న AIFTU రాష్ట్ర జనరల్ కౌన్సిల్లో నాయకులు, కార్యకర్తలంతా పాల్గొనాలని కోరారు.
ఇదే సింగరేణి ప్రాంతంలో కామ్రేడ్ ఎస్ఆర్ అన్న నుంచి మొదలుకొని ఈనాటి వరకు వివిధ రంగాలలో, వివిధ కార్యక్రమాలలో ఎంతోమంది కామ్రేడ్స్ వాళ్ళ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఈ విప్లవ కార్మికోద్యమాన్ని ఏఐఎఫ్టియుని ముందుకు తీసుకుపోతున్నటువంటి తరుణం ఇది. ముఖ్యంగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో సింగరేణికి ఉన్నటువంటి ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకొని ఈ సింగరేణి ప్రాంతంలో సింగరేణి కార్మికులు చేసినటువంటి పోరాట పటిమను ప్రపంచానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని అరుణోదయగాను ఏఐఎఫ్టియుగాను మేమందరం కూడా ఇక్కడ అనేక పోరాటాలు నిర్వహించిన తీరు కూడా మీ అందరికీ తెలుసు. అట్లా ఇవాళ AIFTU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ ఇక్కడ పెట్టడానికి గల కారణం కూడా అదే. ఈ సింగరేణికి ఉన్నటువంటి ప్రాధాన్యతను, ఈ సింగరేణితో పాటు వివిధ రంగాలను, ఇవాళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక రంగాలను ప్రైవేటీకరణ చేయడానికి అటు కేంద్ర ప్రభుత్వాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు పూనుకుంటున్నటువంటి తరుణంలో ఒకవైపున ప్రైవేటీకరణ, ప్రపంచీకరణలో ప్రజలంతా కూడా సతమతమైపోతున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సిచ్యుయేషన్లో ఇవాళ ఈ రంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరమైతే ఉన్నది. ముఖ్యంగా సింగరేణి అనేటువంటిది ఒక గుండెకాయ లాంటిది తెలంగాణకు. సింగరేణిని మొత్తం సింగరేణి నుంచి ప్రపంచానికి వెలుగునిస్తూ ఇక్కడ ఇక్కడ కార్మికులు మాత్రం వాళ్ళ జీవితాలను చీకటిమయం చేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళ ప్రభుత్వ రంగాలు ఇవాళ ప్రభుత్వం ప్రభుత్వాలు కొనసాగిస్తున్నటువంటి తీరు అంటే కార్మికుల పక్షాన, కార్మిక ఉద్యమాల పక్షాన నిలబడకుండా, కార్మికుల యొక్క బాధలు వినకుండా కార్మికులకు అన్యాయం చేస్తూ కార్మికోద్యమాలను పక్కదారి పట్టించడానికి, నిర్వీర్యం చేయడానికి కుట్రలు చేస్తున్నటువంటి తీరు కూడా ఇవాళ ప్రభుత్వాలు కొనసాగిస్తూ ఉన్నాయి. అందుకనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుకు నిరసనగా కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల కార్మికులకు న్యాయం చేయాలని, ముఖ్యంగా సింగరేణిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉందని ఇవాళ అనేక రకాలుగా చట్టాలు తీసుకొస్తూ ఆ చట్టాలను సైతం అమలు కాకుండా చూస్తున్నటువంటి తీరు కూడా మనం చూస్తా ఉన్నాం. అందుకోసం ఇవాళ జరుగుతున్నటువంటి ఈ తీరుకు నిరసనగా ఇక్కడ రేపు ఇరవై మూడవ తేదీన AIFTU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ జరగబోతుంది. దానికి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు కూడా కొంతమంది వీళ్లకు సంఘీభావంగా కదిలి వస్తున్నారు. వివిధ రంగాలకు చెందినటువంటి నిష్ణాతులైనటువంటి కొంతమంది పెద్దలు కూడా దీనికి హాజరవుతున్నారు. కాబట్టి నిజాయితీగా నిఖార్సైనటువంటి ఉద్యమాలు ఏమున్నాయి, ఆ ఉద్యమాలకు ఎట్లా అండనివ్వాలి, ఎట్లా సపోర్టునివ్వాలి అనేటువంటి దాంట్లో మీడియా కూడా ఒక ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటిది. అందుకోసం మీ అందరికీ మరొకసారి AIFTU తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా. సాలన్నీ నాలవయ్యారాలు సింగరేణి సూడరన్నా సిరుల తల్లికి బాధలన్నా, నాగేటి సూడరన్నా సిరుల తల్లికి బాధలన్నా.
ఈ సింగరేణిలో ఎలక్షన్స్కు ముందు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా కార్మిక వర్గానికి నెరవేరినటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు సింగరేణిలో మరి మార్పు ఎలా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్న పరిస్థితి, రోజు రోజుగా వాళ్ళు పాదయాత్ర చేస్తున్నటువంటి పరిస్థితి, రెండు వేలకు పైగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి, ఆ సమస్య పరిష్కారం కూడా ఇప్పటి వరకు కానటువంటి పరిస్థితి, డిస్మిస్ల పేర్ల మీద మొత్తం కూడా కార్మిక వర్గాన్ని తగ్గ తగ్గేసేటువంటి విధానం కొనసాగుతున్న పరిస్థితి, మొత్తం కూడా సింగరేణిలో దుర్భర పరిస్థితి ఎదురవుతున్నటువంటి పరిస్థితి, కాంట్రాక్ట్ కన్నా కార్పొరేట్ కన్నా జరుగుతున్న పరిస్థితి, సంఘటిత కార్మిక వర్గాన్ని మొత్తం కూడా కుదించేసేసి అసంఘటిత కార్మిక రంగాన్ని పెంచుతున్నటువంటి పరిస్థితి, సింగరేణిలో అసంఘటిత రంగాలకు కూడా జీవకు అనుకూలంగా కూడా వేతనాలు ఇవ్వనటువంటి పరిస్థితి కొనసాగుతుంది. సింగరేణిలో ఉన్నట్టు రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మేము గెలిస్తే కాంట్రాక్టర్లను పర్మనెంట్ చేస్తామని చెప్పేసి ఇప్పుడు కూడా రాష్ట్ర గవర్నమెంట్ చేయనటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అనేక
ఈ మీడియా సమావేశంలో AIFTU నాయకులు, అరుణోదయ నాయకులు పోకల పోచమల్లు, జీరాములు, పల్లెలింగన్న, యాకూబ్, జనగామ చిన్నయ్య, ఎస్ లావణ్య, వెలుతురు సదానందం, రత్నకుమార్ స్వామి తదితరులు పాల్గొన్నారు.